హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే నిన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, అక్కడ నుంచి అన్ని తోటకూర, పాలకూర, గంగవాయి అన్నీ తెంపుకొని వచ్చినాము. వచ్చినాక నైట్ అయితే తీసుకెళ్ళలేము కదా, మార్నింగ్ తీసుకెళ్ళడానికి అవన్నీ కడిగేసి కింద సంచి ఉంటుంది కదా, అది మొత్తం తడిపి ఇలా పెడుతున్నాం అన్నమాట. అది ఖరాబ్ అవ్వకుండా ఇలా పెట్టేసి మార్నింగ్ అయితే తీసుకెళ్తుంది మా అత్త అమ్మడానికి. నైట్ మొత్తం అవన్నీ అన్ని కూరగాయలు కడిగినామండి. కడిగే అంటే మట్టి ఉంటే ఖరాబ్ అయిపోతుందని మొత్తం కడిగేసి అలా పెట్టేసినాము నైట్ మొత్తం అయితే. అది కడగడానికే 1.5 అవర్ పడ్డదండి. అన్నీ గోంగూర అయితే కట్ చేస్తాం కదా, గోంగూర కడగలేము. ఇవన్నీ మొత్తం కడిగేసి పెట్టేసినాం అనమాట. మా అత్త గోంగూర పెడుతుంది చూడండి. అటు గంగవాయి, ఇంకా తోటకూర, మెంతెం కూర అవన్నీ పెట్టేసినాం అనమాట. మా అత్త పెట్టేసి ఆల్రెడీ కప్పేసింది చూసారా, నేను చూపిస్తున్నాను చూడండి. ఇది మెంతెం కూర చిన్నగా ఉంది, అది గంగవాయి. ఇటు సైడ్ ఏమో గోంగూర. గోంగూర ఎంత పెద్దగా ఉంది కదా గోంగూర. మా గోంగూర చాలా అంటే పచ్చడి చేసుకుంటే ఎంత బాగా రుచి ఉందంటే, మొన్న ఒకరోజు చేసిన నేను. మా అత్త మార్నింగ్ ఇంకా గంపలోకి వేసుకుంటుంది, అమ్మడానికి తీసుకెళ్తుంది. ఇదైతే బీన్స్ అండి. ఇది నైటే కొంచెం క్లాత్ తడిపేసి ఆ గంపలోనే కప్పి పెడుతుంది అన్నమాట మా అత్త అయితే. బీన్స్, పచ్చిమిరపకాయలు అలాగా కింద క్లాత్ తడిపేసి పెట్టేస్తే ఖరాబ్ అవ్వకుండా ఎండిపోకుండా ఉంటుంది అనేసి అలా తడుపుకుంటా కప్పేస్తుంది అనమాట. చూస్తున్నారా? తెంపాలి, వీటికి సేఫ్ ఉంచాలి, మళ్ళీ అక్కడ తీసుకెళ్ళాలి, అక్కడ తీసుకెళ్ళే వరకు కూడా సేఫ్ ఉంచాలి. రైతులు ఎంత కష్టపడితే డబ్బులు వస్తున్నాయి చూసారండి. మార్నింగ్ అయితే 5 ఓ క్లాక్కే మా అత్తగారు లేచారు. ఆల్రెడీ ఒక గంప పెట్టేశారు, మెంతెం కూర పెడుతున్నారు. కొంచెమే తీసిన, ఆ తర్వాత నేను కూడా హెల్ప్ చేసిన. మొత్తానికి అయితే మా అత్త తీసుకొని వెళ్తుందండి. చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.